మహాత్మా గాంధీ గారి వర్ధంతి ఈ రోజున. మహాత్మా గాంధీ గారు ఈ దేశాన్ని, ఈ ప్రపంచంలోనే ఇంత మంచి నాయకుడు మనం ప్రపంచంలోనే ఎక్కడ కూడా చూడలేదు. వారు సౌత్ ఆఫ్రికాలో పనిచేసినప్పుడు లాయర్గా అక్కడ ఏదైతే వివక్ష ఉండనో భారతీయుల పైన, అది చూసి ఇండియాకు వచ్చి భారతదేశంలో కూడా ఈ బ్రిటిష్ రాజ్యం వ్యతిరేకంగా పోరాటం ప్రారంభించింది మన మహాత్మా గాంధీ గారు. వారు అందరినీ, అందరి కులాల వారిని ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి మనము మన దేశంలో నాన్ వైలెంట్ వేస్లో ఎక్కడ కూడా గొడవలు లేకుండా మనము ఫ్రీడమ్ సాధించాలని చెప్పి వారు పోరాటం చేయడం జరిగింది. వారు ఒక పెద్ద ఇన్స్పిరేషన్. ప్రపంచంలోనే అన్ని చోట్ల కూడా గాంధీ గారు స్టాచ్యూ పెట్టుకుంటున్నారు. గాంధీ గారు ఎట్లా ఈ ఉద్యమం చేసినారు, గాంధీ గారు ఏదైతే విలువలు ఫాలో చేసినారో ప్రపంచంలో అందరూ కూడా వారిపైన స్టడీ చేసి ఈ మహనీయుడి పైన పుస్తకాలు రాస్తూ మహనీయుడు గారి ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఫాలో చేయాలని చెప్పి అందరూ కూడా గాంధీ గారిని ఫాలో చేస్తారు. ఈరోజు వారిని గుర్తించుకొని మనం కూడా మనమందరం భారతీయులము, వారి ఏదైతే విలువలు ఉన్నాయో అవన్నీ కూడా మనం ఫాలో చేస్తే బాగుంటుందని చెప్పి మన ప్రజలందరినీ కూడా కోరుతున్నాను.